Hi friends, welcome to hundred rupees M L A at the rate of M L A Varanasi Surya online M L A, sponsored by King of Share Market and Easy Cinema. So రెండు నెలల తర్వాత నేను మరలా వీడియో చేయడానికి రీజన్, హండ్రెడ్ రూపీస్ ఎమ్మెల్యే అనే కాన్సెప్ట్ నేను ఇక్కడ పుష్ చేయాలని చెప్పి చాలా ట్రై చేశాను. కానీ ఇక్కడ ఈ ఛానల్లో ఏంటంటే రకరకాల పార్టీలు, రకరకాల సిచ్యువేషన్స్, రకరకాల మైండ్ సెట్ ఉన్న మనుషులు, వీళ్ళ వల్ల ఏంటంటే కరెక్ట్గా నేను అనుకునే విధంగా హండ్రెడ్ రూపీస్ ఎమ్మెల్యే కాన్సెప్ట్ జనాల్లోకి వెళ్ళలేదు. బీ ఫ్రాంక్, నేనే ఒప్పుకుంటున్నాను. పైగా నేను ప్రెస్ రిలేటెడ్ ఒక ప్రయత్నం చేద్దామని ట్రై చేస్తే ఆఖరికి ఆ మధ్యలో పిఆర్ఓలు కూడా నన్ను కరెక్ట్గా సహకరించలేదు ఎక్కడ కూడా ఈ కాన్సెప్ట్ జనాల్లోకి వెళ్ళడానికి. అందువల్లే నేను కొంచెం గ్యాప్ తీసుకొనేసి నేను నమ్ముకున్న ఫిల్మ్ ఇండస్ట్రీ రూట్లోనే ఈ ప్రయాణాన్ని కొనసాగించాను. సూపర్ సక్సెస్గా హండ్రెడ్ రూపీస్ ఎమ్మెల్యే కాన్సెప్ట్ జనాల్లో ఉంది. ఇప్పుడు మీకు తెలియకుండా జనాల్లో ఉంది. సో అక్కడ ఈ సినిమా ప్లాట్ఫామ్లో నేను ఇచ్చిన సర్వీసులు కావచ్చు, నేను చేస్తున్న మంచి పనులు కావచ్చు, అలా step by step step by step నేను మీడియాను కూడా గ్యాదర్ చేయగలిగాను వితౌట్ పిఆర్ఓ. సోషల్ మీడియాని అంతా గ్యాదర్ చేసి ఎక్కడ చూసినా కూడా హండ్రెడ్ రూపీస్ ఎమ్మెల్యే హల్చల్ అయ్యే విధంగా కాన్సెప్ట్ని డిజైన్ చేయడం జరిగింది. అది ఇప్పుడు కామన్ మ్యాన్ వరకు వెళ్తోంది. అది ఎంతలా వెళ్తోందంటే సూర్య గారికి అట్లా మెసేజ్ చేస్తే చాలు, మా కడుపు నిండుతుంది, మా ఆకలి బాధలు తీరుతాయి అనంతగా ఆ కాన్సెప్ట్ వెళ్ళిపోయింది. ఇప్పుడు నాకు రోజుకి వందల మెసేజ్లు వస్తూ ఉన్నాయి. సో అందువల్లే ఇక ఛానల్లో టోటల్ కాన్సెప్ట్ ఇంకా పుష్ చేసుకుంటూ వెళ్తూనే ఉంటాం. మొట్టమొదటగా రాజకీయాల్లో నేను వేస్తూ వేస్తున్న మొట్టమొదటి మొట్టమొదటి అడుగు వచ్చేసి పేదవాడికి, ఆకలితో ఉన్న పేదవాడికి కడుపు నింపడం. ఆ స్టెప్ ముందుకు తీసుకున్నాను. ఎన్ని వందల మంది, ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది వచ్చినా కూడా ఒక పేదవాడికి, ఆకలితో ఉన్న ఏ ప్రొఫెషన్లో అయినా కావచ్చు, వాళ్ళ ఫైనాన్షియల్ క్రైసిస్లో కావచ్చు, రకరకాల పరిస్థితుల్లో ఆకలితో అల్లాడిపోతూ ఉంటారు. వాళ్ళందరికీ నా నుంచి వంద రూపాయలు వెళ్తుంది. సో ఆ మెసేజ్లు వస్తుంటాయి, మెసేజ్ని ఫాలో అవ్వండి. మెసేజ్ని ఫాలో అవుతూనే మీరు మీ ఆకలి బాధలు తీర్చుకోండి. ఇక నుంచి హండ్రెడ్ రూపీస్ ఎమ్మెల్యే కాన్సెప్ట్ జనాలకి వెళ్తూనే ఉంటుంది. నా అప్డేట్లు మీరు చూస్తూనే ఉంటారు. ఈ ఛానల్లో కాదు, ఇతరత్రా ఛానల్లో మీరు చూస్తూనే ఉంటారు. ఎక్కడెక్కడో ఉన్న మీడియా అంతా నాకు కనెక్ట్ అయిపోతూనే ఉంది. సో ఒక మంచి పనికి మీడియా సపోర్ట్ ఉంటుంది, సోషల్ మీడియా ఎంటర్ ఎంటర్ అవుతుంది. ఎక్కడెక్కడ ఉన్న ప్రతి కామన్ పీపుల్ నాకు కనెక్ట్ అవుతూనే ఉన్న ఉన్నారు. సో కంటిన్యూగా నేను ఈ సర్వీస్ని చేసుకుంటూ వెళ్తూనే ఉంటాను. సో ఈ సినిమా నెంబర్ కావచ్చు, ఇప్పుడు ఎమ్మెల్యే వారణాసి సూర్య నెంబర్ కావచ్చు, వాట్సాప్ నెంబర్ అన్నిటికీ ఒకటి కామన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. సో నిజంగా చూస్తున్న వాళ్ళలో ఎవరైనా కూడా ఫైనాన్షియల్ క్రైసిస్ ఫేస్ చేస్తూ ఎవరికీ చెప్పుకోలేక ఆకలి బాధలు పడుతూ ఉంటే మాత్రం ఒక చిన్న మెసేజ్ చేయండి. ఒక్క మెసేజ్ దూరంలో వారణాసి సూర్య మీ దగ్గర ఉంటాడు. సో మీరు మెసేజ్ చేసి అన్నయ్య నాకు ఆకలిగా ఉంది, నా పరిస్థితి ఇది అని చెప్పేసి మీరు మెసేజ్ చేస్తే మీకు వంద రూపాయలు అందుతుంది. ఆ వంద రూపాయలతో అంటే వంద రూపాయలు పెద్ద విషయమా అంటే ఆకలితో ఉన్న అలాంటి పరిస్థితుల్లో ఉన్న వ్యక్తులకి అది చాలా అవసరం. ఆ వంద రూపాయలు అనేది ఒక పేదవాడికి ఒక కిలో బియ్యం తీసుకోవచ్చు, కూరగాయలు తీసుకోవచ్చు, ఒక రెండు మూడు పూట్ల వాళ్ళ కడుపు నిండుతుంది. సో అది నేను చేస్తున్నాను. కడుపు నిండిన వాళ్ళు చాలా మాట్లాడుతుంటారు, వాళ్ళ గురించి కాదు ఇవి. అల్లల్లాడిపోతూ దయం భయంకరమైన పరిస్థితులు ఎవరు పట్టించుకోకుండా చాలామంది కామన్ పీపుల్ ఉంటారు. వాళ్ళ కడుపు నింపడానికి నేను అడుగులు ముందుకేస్తున్నాను. సో ఎవరు విమర్శించినా, ఎవరు పొగిడినా, ఎవరు తగిడినా కూడా నా పనులు నేను చేసుకుంటూ వెళ్తూనే ఉంటాను. నాకు తెలిసింది నేను అనుకున్న మంచిని చేసుకుంటూ వెళ్ళడం, ముందుకు వెళ్తూనే ఉంటాను. సో ఎవరైనా కూడా ఈ ఈ టోటల్ ఈ సర్వీస్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటే, వాలంటరీగా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటే సింపుల్గా నేను పంపించే మెసేజ్ని మీ వాట్సాప్ గ్రూపులో పెట్టుకోండి, పది మందికి షేర్ చేయండి. మీరు యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయంటే ప్రతి యూట్యూబ్ ఛానల్లోనూ హండ్రెడ్ రూపీస్ ఎమ్మెల్యే ఇలా వచ్చారు, సో నిజంగా మీ కడుపు నింపాలని తను వచ్చారు, మీకు నిజంగా అలాంటి పరిస్థితుల్లో ఉంటే, అలాంటి ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉంటే తనకు మెసేజ్ చేయండి. అన్నయ్య నా పరిస్థితి ఇది, నేను ఆకలితో ఉన్నానని చెప్పేసి వంద రూపాయలు మీకు అందుతుందని చెప్పేసి పూర్తిగా స్ప్రెడ్ చేయండి. మీ వాట్సాప్ గ్రూపులో పెట్టుకోండి, పది మందికి షేర్ చేయండి, పది మందికి చెప్పండి. మౌత్ టాక్ అనేది చాలా భయంకరంగా ఉంటుంది. సో అది నేను ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాను. వందల మీద మెసేజ్లు నాకు కంటిన్యూ వస్తూనే ఉంటాయి. రోజుకు త్రీ టైమ్స్ నేను ఫోన్పేలో అందరికీ పంపిస్తూ ఉంటాను. ఒకసారి లిమిట్ కూడా క్రాస్ అయిపోతుంటుంది. అప్పుడు ఆటోమేటిక్గా మెసేజ్ కూడా వస్తుంది, లిమిట్ క్రాస్ అయింది కొంచెం వెయిట్ చేయండి అని చెప్పేసి. అలా కంటిన్యూగా ఈ సర్వీస్ని చేసుకుంటూ వెళ్తూనే ఉన్నాను. ఎంత దూరం వెళ్తానో నాకు తెలియదు, కానీ మంచి పని చేసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉన్నాను. సో మీరు చూస్తుండగానే వితిన్ వన్ ఇయర్లో మీరు చూస్తుండగానే రెండు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కూడా వంద రూపాయల ఎమ్మెల్యే మీకు టచ్ అవుతాడు. అది ఏ రూపంలో అయినా కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, వాట్సాప్లో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా ఈ పేరు మోత మోగబోతుంది, గుర్తుపెట్టుకోండి. ఒక మంచి పని చాలా దూరం తీసుకెళ్తుంది. ఒక నాయకుడిని ఒక మంచి పని చేస్తే, ఒక నాయకుడు మంచి పని చేస్తే ఆ నాయకుడిని చాలా దూరం తీసుకెళ్తుంది. అది నేను నాకు నేను ఎప్పుడు బలంగా నమ్మేది అంటే నేచర్ ఎప్పుడు కూడా ఒక ఇండికేషన్ ఇస్తుంది, నువ్వు మంచి పని చేయి, నీకు సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి. నేచర్ నాకు కావాల్సినంత సపోర్ట్ చేస్తుంది. సో ఫైనాన్షియల్గా నేను ఎంత స్ట్రాంగ్గా అందరికీ సపోర్ట్ అవ్వాలనో అంత స్ట్రాంగ్గా ముందుకు వెళ్తూనే ఉంటాను. నేను ఇచ్చే ప్రతి రూపాయి వైట్ మనీ. ఎందుకంటే ఫోన్పే, గూగుల్ పే అంటే వైట్ మనీ. ప్రతి రూపాయి నేను ఇచ్చేది వైట్ మనీ. ప్రతిదీ నాకు లెక్కలు ఉంటాయి, ప్రతిదీ చార్టెడ్ అకౌంట్ ఉండి అన్ని లెక్కలు చూసుకుంటూ ఉంటారు. ఫైనాన్షియల్గా నేను పూర్తిగా నా సంపాదనతో, ఎవరి దగ్గర డొనేషన్లు తీసుకోవడం కానీ ఏవీ చేయట్లేదు. నా సంపాదనతో నేను స్వయంగా పేదవాళ్ళకి ఇచ్చే డబ్బులు ఇవి వంద రూపాయలు. సో లక్షణంగా అందరూ తీసుకోండి.
అందరూ ఇన్ the sense ఆకలి బాధల్లో ఉన్న ప్రతి కామన్ మ్యాన్ ఈ స ఈ సహాయాన్ని మీరు పొందొచ్చు. దీంట్లో ఎటువంటి రికమెండేషన్లు ఉండవు. డైరెక్ట్గా నాకు మెసేజ్ చేయొచ్చు. ఈ మెసేజ్ ఈ సినిమా కావచ్చు అండ్ ఎమ్మెల్యే వారణాసి సూర్య కావచ్చు, అందరికీ కామన్ నంబర్ ఇవ్వడం జరుగుతుంది. Seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ చేసి లేదంటే వాయిస్ మెసేజ్ చేసి, అన్నయ్య నా పరిస్థితి ఇది, నేను ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నాను, సో నేను దారుణంగా ఆకలి బాధలు పడుతున్నాను, నాకు కనీసం మూడు పూటలు తినే పరిస్థితి కూడా నాకు లేదని చెప్పేసి సిచ్యువేషన్స్ మీకు ఉంటే నాకు మెసేజ్ చేయండి. వంద రూపాయలు ఆన్ స్పాట్ మీకు వస్తుంది. సో వచ్చిన తర్వాత ఫస్ట్ కడుపు నిండా భోజనం చేయండి. భోజనం చేసిన తర్వాత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి, ప్రతి మనిషికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేకుండా ఎవరు ఉండరు. సో ఫస్ట్ మీకు మన కడుపు నిండితే పాజిటివ్ థాట్స్ స్టార్ట్ అవుతాయి. ఆటోమేటిక్గా మన సమస్యకు పరిష్కారం అక్కడే ఎక్కడో ఉంటుంది. వెతకండి, మీ సమస్యలు క్లియర్ చేసుకోండి. మీతో పాటు ఎప్పుడు నేను ఉంటాను. నేను జనాల్లోకి వచ్చేసాను, మీతో పాటు ఎప్పుడు ఉంటాను నేను. సో ఈ ఛానల్లో ఏంటంటే నేను చేసే పనులు నేను చేసుకుంటూ వెళ్తూ ఉంటాను. సో ఎవరినో విమర్శించడం ఏదో చేయడం ఏవి ఉండవు. సో నాకు అడ్డం వస్తే మాత్రం వాయించేస్తాను, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏది కూడా వారణాసూర్య తప్పు చేయడు, మాట పడడు. So thank you so much. Is మా WhatsApp number and M L A Varanasi Surya WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు మీరు ఆకలితో ఉంటే ఒక మెసేజ్ చేయండి. Thank you so much and love you all. Me M L A Varanasi Surya at the rate of hundred rupees M L A. Thank you.